సాయంకాల సమయం ఆహ్లాదకరమైన వాతావరణంలో గొబ్బెమ్మల పండుగ జరుగుతుంది నెల్లూరు నగరంలోని పెన్నా నది తీరాన. ఇక్కడ మనం విజువల్స్ లో మనం చూడొచ్చు, ఎంతో మంది వేల మంది భక్తులు ఇక్కడ పాల్గొని ఈ గొబ్బెమ్మల పండుగ జరుపుకుంటున్నారు. ఆ దీంట్లో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే భోగి, సంక్రాంతి, కనుమ కనుమ జరిగిన పక్క రోజు ఆ గొబ్బెమ్మల ఈ పండుగ నిర్వహిస్తారు. ఇక్కడ ఆనందకరమైన వాతావరణంలో వచ్చి వాళ్ళ గొబ్బెమ్మల పండుగ నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనకు ఇక్కడికి వచ్చిన కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. ఈ గొబ్బెమ్మల పండుగలో వాళ్ళ ఆనందాన్ని మనం కూడా మాట్లాడి వాళ్ళ ఆనందాన్ని షేర్ చేసుకుందాం. మా చెప్పండి, ఈరోజు ఈ గొబ్బెమ్మల పండుగ సంక్రాంతి ఎంతో సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా జరుపుకునే సంక్రాంతిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇది ఇన్ని వేల మంది మధ్యలో ఈ గొబ్బెమ్మల పండుగ జరుపుకోవడం మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా హ్యాపీగా ఉందండి. ఈ పండగ సరదా అంతా ఈ రోజే ఉంటుంది. ఇంట్లో ఈ మూడు రోజులు వంటలు చేసి అందరం అలా ఉంటాము. ఈ రోజు ఇలా బయటకు వచ్చి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం చాలా సరదాగా ఉంటుంది.
అమ్మా మీరు చెప్పండి, గొబ్బెమ్మల పండుగలో కొన్ని వేల మంది ఇక్కడ భక్తులు పాల్గొన్నారు. మీరు కూడా ఈ గొబ్బెమ్మల పండుగలో పాల్గొనడం ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ డెవలప్మెంట్స్ అనేది బాగా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. నేను ఫార్టీ ఇయర్స్ నుంచి, ఎందుకంటే నేను చిన్న పిల్లగా ఉన్నప్పటి నుంచి మేము ఇక్కడే ప్రాపర్ రంగనాయకులపేట, మా అక్క వాళ్ళు, మేము, మా పక్కింటి వాళ్ళం అందరము అన్నీ చేసుకొని ఇక్కడికి వచ్చి ఈ ఫెస్టివల్ని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. పిల్లలు అందరం వచ్చి గేమ్స్ ఆడుకోవడము, అప్పుడంతా వచ్చి ఈ గొబ్బెమ్మలు ఇవంతా మాకు అప్పుడు తెలియదు. కానీ పెద్దయ్యాక ఈ సంప్రదాయాలు కంటిన్యూ అవ్వబట్టి మేము ఈ వయసుకు వచ్చాక కూడా మా పిల్లలకు కూడా ఈ సంప్రదాయాలు ఇలా చేస్తారు, ఇలా పండగ అనేది తీసుకొచ్చి చూపిస్తున్నాము. తరతరాలుగా ఇవన్నీ కూడా పిల్లలందరికీ ఈ సంప్రదాయం సంస్కృతి వెళ్ళాలా అని, ఇలాగే కంటిన్యూ చేయాలా అని గవర్నమెంట్స్ వచ్చి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇది ఇంకా ఇంకా డెవలప్ చేస్తూ ప్రతిసారి ఇవి మన పిల్లలకి అందించాలా ఈ సంప్రదాయం అని కోరుకుంటూ ఉన్నాము.
అమ్మా ఇప్పుడు ఈ గొబ్బెమ్మల పండుగ సందర్భంగా ఈ పెన్నా నది తీరాన జరుపుకునే ఈ గొబ్బెమ్మల పండుగలో ఈరోజు ప్రత్యేకంగా ఎలాంటి పూజలు చేస్తారు?
గొబ్బెమ్మల్ని భోగి రోజు వీళ్ళు ఇళ్లల్లో పెడతాము. అంటే సంప్రదాయం కొంతమందికే ఉంటుంది. ఆ కొంతమంది ఏం చేస్తారంటే గొబ్బెమ్మల్ని చేసుకొని ఆ త్రీ డేస్ ఇంట్లో పూజించుకొని తీసుకొని వచ్చి కనుమ అయిపోయిన పక్క రోజు తీసుకొని వచ్చి గొబ్బెమ్మకి హారతులు ఇచ్చి పూజలు చేసి అంతా చేశాక ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు గొబ్బెమ్మ పాట పాడతారు. రౌండ్గా పిల్లలతో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో హ్యాపీగా గొ గొబ్బెమ్మ పాట పాడి దాన్ని తీసుకొచ్చి పెన్నా నదిలో కలుపుతారు. యాక్చువల్గా ఈ రోజు విశిష్టత అనేదే ఆ గొబ్బెమ్మని నీళ్ళల్లో కలపడం అనేది అనమాట. అది తరతరాల నుంచి వస్తూ ఉంది. అది కొంతమందికి మాత్రమే ఉంటుంది. కానీ వాళ్ళతో పాటు మేము వచ్చి ఇక్కడ పిల్లలతో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఎవ్రీ ఇయర్ వస్తాం మేము.
ప్రతి ఏడాది ఎంతో సంతోషంగా జరుపుకునే గొబ్బెమ్మల పండుగలో ఇక్కడ పాల్గొనడం వాళ్ళకి చాలా సంతోషాన్ని ఇస్తుంది, చాలా ఆనందంగా ఉన్నామని చెప్పి ఇక్కడ వచ్చిన భక్తులందరూ చెప్తున్నారు. మరి కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. మా చెప్పండి, ఈ రోజు పెన్నా నది తీరాన ఈ సాయంత్రం సమయంలో ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ గొబ్బెమ్మల పండుగ జరుపుకోవడం, మీరు ఇక్కడ పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ అరేంజ్మెంట్ అన్ని బాగున్నాయి. నేను ఫస్ట్ టైమే రావడం ఇక్కడికి, చాలా బాగుంది.
అందరూ వచ్చి ఉంటారు. మాది నవాపేట. మేము అక్కడి నుంచి వచ్చి మేము పిల్లలు కైట్ ఎగరేస్తారు, ఈ గొబ్బెమ్మలు అవన్నీ పెట్టేస్తారు, గాలిపటాలు అన్నీ ఎగరేస్తుంటారు పిల్లలు. కొంచెం ఫుడ్ అవి తింటుంటాము. అందరం ఇంటి దగ్గర వాళ్ళందరం వచ్చి కొంచెం హ్యాపీగా అట్లా ఉంటాం.
ముందుగా విశ్వావసునామ సంవత్సర భోగి పండుగ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి మేము ప్రతి సంవత్సరం బుచ్చిరెడ్డిపాలెం నుంచి అది పనిగా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ ఉత్సవాలు చూడ చూడడానికి వస్తాము. అందరూ ఈ సంక్రాంతికి ఇళ్లలో గొబ్బిళ్ళు పెట్టుకుంటారు గౌరమ్మలకి వాళ్ళకి. ఇక్కడ వచ్చి పెన్నా నది ఏటి ఒడ్డున ఈ గొబ్బిళ్ళని కలిపేసి ఆ వాళ్ళ భక్తిని చాటుకుంటారు. ఇక్కడ దేవుళ్ళను కూడా బాగా అలంకరించి ఆ కొలువుదీరి ఉంటారు. భక్తులందరూ చూడడానికి వేల కొద్దీ వస్తారు. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా ఆనందంగా కుటుంబ సమేతంగా ఈ ఇప్పటి రోజుల్లో ఇవి తగ్గిపోతున్నాయి. ఇలా అందరూ సరదాగా వచ్చి ఆ వాళ్ళు చేసుకున్న పిండి వంటలు చేసుకొని గాలిపటాలు ఎగరేసుకొని సరదాగా ఇవి ఇలాగే కొనసాగించాలి.
నేను సంక్రాంతి సెలవులకు మా నాన్నమ్మ ఊరికి వచ్చాను. మేము ఉండేది హైదరాబాద్లో మేము ఉండేది హైదరాబాద్లో సెలవులకి మా నాన్నమ్మ ఊరికి వచ్చాము. ఇక్కడ అందరూ కలిసిమెలిసి చాలా సంతోషంగా జరుపుకున్నాము. అందరికీ ఇంకోసారి సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మేమందరం ఫ్యామిలీతో పాటు వచ్చాము, చెప్పండి.
అందరు ఫ్యామిలీతో కలిసి వచ్చాము, ఫుడ్ తెచ్చుకున్నాము. ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. గాలిపటాలు ఎగిరేసాము, చాలా ఎంజాయ్ చేస్తున్నాము. గొబ్బెమ్మలు వదిలాము, సరదాగా అందరు ఆడుకున్నాము, మాట్లాడుకున్నాము, అందరినీ చూసాము.
సరదాగా ఆటలు ఆడుతూ
పన్నెండు దేవుళ్ళని పెట్టాము, అందరినీ దర్శించుకున్నాము. చాలా సంతోషంగా ఉంది.
మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఇదే ఫస్ట్ టైం రావడం. నేను ఈ గొబ్బెమ్మల పండగకి చాలా బాగా అరేంజ్ చేశారు. దేవుళ్ళు అవన్నీ బాగా పెట్టారు. అరేంజ్మెంట్స్ అన్ని బాగున్నాయి. పోలీస్ వాళ్ళు కూడా చాలా బాగా అనౌన్స్మెంట్ చేస్తున్నారు మన సేఫ్టీ గురించి. అంటే నదిలో దూకొద్దు అని అంతా చాలా బాగా చెప్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం, బాగుంది.
నెల్లూరులో ఇలా జరగడం మాకు చాలా ఆనందం.
ఆ, నెల్లూరులో ఇలా జరగడం చాలా ఆనందంగా ఉంది మాకు.
అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఆ, దేవుళ్ళని పెట్టడం కానీ, మా చిన్నప్పుడు అయితే ఇలా ఉండేది కాదు, కానీ ఇప్పుడు అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఆ, ఇంతకుముందు మా చిన్నప్పుడు అయితే అంత మట్టి ఇట్టి ఉండేది, నీట్గా చేశారు.
బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
చాలా బాగుంది, బాగున్నాయి. దేవుళ్ళని పెట్టడం, డ్యాన్స్ ప్రోగ్రాము అన్నీ కూడా, ఈవెంట్స్ అన్నీ బాగా కండక్ట్ చేస్తున్నారు.
ఆ.
ఇట్లా బాగా ఎంకరేజ్ చేయండి ఇంకా.
గొబ్బెమ్మల పండుగ విశేషత ఏందమ్మా, అసలు ప్రత్యేకత ఏంది?
బొమ్మల్ని తెచ్చి ప- పండగ పూజించి తెచ్చి నదిలో కలుపుతారు. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ రంగనాయకులపేటలో పుట్టి పెరిగిన వాళ్ళము. చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ అందరితో పాటు సరదాగా తిరుగుతాము. గాలిపటాలు ఎగరేయడము, అందరం కలిసి ఆడుకోవడము, ఫుడ్ ఐటమ్స్ చేసుకొని వచ్చి అందరం కలిసి సరదాగా తింటాము.
ప్రతి ఏటా ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగలో అసలైన ఆనందం ఈరోజు గొబ్బెమ్మల పండుగలోనే ఇక్కడ ఉంటుందని చెప్పి వచ్చిన భక్తులందరూ చెప్తున్నారు. ఆ సాయంకాల సమయంలో ఇక్కడ సరదాగా ఈ పెన్నా నది తీరాన తమ గొబ్బెమ్మల్ని వదిలి పూజా కార్యక్రమాలు చేసుకున్న తర్వాత తినుబండారాలు, ఇంట్లో నుంచి తెచ్చుకున్న తినుబండారాలు అవన్నీ తిని ఇక్కడ గాలిపటాలు ఎగిరేసి ఇక్కడ ఎంతో ఆనందంగా తమ ఆ పండుగని ఇక్కడ గొబ్బెమ్మల పండుగని జరుపుకుంటారు ఇక్కడ భక్తులు. ఆ కెమెరా పర్సన్ మంజుతో Basha, time nine Telugu digital network.
నమస్తే, ఇది Time nine Telugu.